నీలం సంజీవరెడ్డి నీలం సంజీవరెడ్డి Congress పార్టీని అంటే వేరుపడ్డటువంటి కూటమి Congress పార్టీ ఓ అని పెట్టిరు, ఆర్గనైజేషన్ అని చెప్పి Congress పార్టీ ఓ అని పెట్టి ఆ అభ్యర్థిగా నీలం సంజీవరెడ్డి నిలబడ్డాడు. ఇంకోవైపు ఇందిరాగాంధీ అనుచరగణంతో ఆర్ అని పెట్టింది. ఇందిరా అది Congress ఆర్ అని పెడితే ఈ Congress ఆర్ అనేటువంటి దాని నుంచి వివి గిరిని ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. యాక్చువల్గా ఇందిరాగాంధీ నీలం సంజీవరెడ్డికి మద్దతు చేయాలి Congress పార్టీ, కానీ నీలం సంజీవరెడ్డికి సంబంధించినటువంటి అంశంలో Congress పార్టీ విభేదించింది. విభేదించడంతో పాటు చివరిగా ఇంకా రెండు గంటలలో ఓట్లు ప్రారంభమైతే అనేటువంటి సమయానికి ఇందిరాగాంధీ ప్రకటన విడుదల చేసింది. ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి అని చెప్పింది. దీ దెబ్బతోటి నీలం సంజీవరెడ్డి ఓడిపోయిండు.
మీ ఇష్టం ఉన్నట్టు.
అసలు ఏం జరిగింది ఆ ఎన్నికల్లో అంటే, ఇందిరాగాంధీ కూటమిని డిస్టర్బ్ చేయడం కోసం నీలం సంజీవరెడ్డి ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఇందిరాగాంధీని దెబ్బకొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఎత్తుగడలు పనితే ఇందిరా చాకచక్యంగా దాన్ని ఎదుర్కొని ఆ ఉపద్రవాన్ని ఎదుర్కొని వివి గిరిని గెలిపించింది. సో ఆ సందర్భంలో పార్లమెంట్లో పార్లమెంట్ కమిటీ హాల్లో కరపత్రాలు పంచారు. ఎవరి మీద? నీలం సంజీవరెడ్డి మీద కరపత్రాలు పంచారు ఎంపీలే, సొంత పార్టీ ఎంపీలే. ఏమని? ఒకవేళ నీలం సంజీవరెడ్డి గారిని కూడా గెలిపిస్తే రాష్ట్రపతి భవన్ అంతాపురం అవుతుందని ఆ కరపత్రంలో రాసింది. రెండో పాయింట్ ఏం రాసిరు అందులో అంటే, అతను స్పీకర్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్పడ్డ అవినీతిని పైకి తీసుకొచ్చి ఆ కరపత్రంలో పంచి నీలం సంజీవరెడ్డిని దిగ్విజయంగా ఓడగొట్టినప్పుడు, అదే ఇందిరాగాంధీ హయాంలో. ఇప్పుడు సోనియా గాంధీ గారు అదే రెడ్డి సామాజిక వర్గం నుంచి సుదర్శన్ రెడ్డిని తీసుకొచ్చి అభ్యర్థిగా ఇక్కడ నిలబెట్టినటువంటి పరిస్థితి. ఇక్కడ మల్లు రవి గారు ఏం చెప్తున్నారంటే ఊహించని ఫలితాలు వస్తాయని అంటారు. ఏం ఉండే ఇలా ఊహించకపోవడానికి, గెలిచేది ఎన్డీఏ అభ్యర్థి, నో డౌట్. ఇక ఊహించని ఫలితాలంటే ఆ రోజు పేపర్లో ఒక ప్రకటన కోసం పనికొస్తుంది, వార్త కోసం పనికొస్తుంది తప్ప వాస్తవాలు మాత్రం అందుకు పూర్తి విభిన్నంగా ఉంటాయి. సో అట్లాంటి పక్షాలు కూడా ఏం కనిపించట్లేదు. ఏది ఇండియా కూటమిలో ఉండి, ఎన్డీఏ కూటమిలో ఉండి లేదు మేము సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు చేస్తామనేటువంటి పరిస్థితులు ఎక్కడ కనిపించట్లేదు.
తెలుగుదేశం కానీ లేకపోతే.
ఇంకా మీదికెళ్ళి ఇటుకేనా అటు ఓట్లు పోకపోతే చాలు, ఇటుకేలే అటు ఓట్లు పోకపోతే చాలు. ఎందుకంటే మరి ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఒక ఒకటి రెండు వారాలలో ఈ ఎన్నికలు, ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా మన ముందుకు వస్తాయి.